ఏం చేస్తావు జీవి? అదేమది? ఏమది?
ఇది యావదో కీచైన్.
కీచైన్.
ఒకటి.
హాయ్ చెప్పు కావ్య.
1, 2.
ఇంక ఇక్కడ టీవీ కరెన్సీ అయిపోయింది అని గేమ్ ఆడుకుంటూ ఉండారు. వాళ్ళ డాడీకి లూడో మాత్రమే వస్తుంది, అందుకే లూడో ఆడుకుంటూ ఉండారు. నేను కూడా ఒక రెండు గేమ్ ఆడాను వాళ్ళ డాడీతో. ఇంకా మా పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్క గేమ్. కావ్య అయితే లూడో ఆడింది. కావ్య చెస్ కూడా ఆడదామని అడిగితే వాళ్ళ డాడీకి అయితే రాదు. జీవిత పాటు కావ్య ఆడింది, వాళ్ళ డాడీకి సపోర్ట్ జీవిత. ఇంక ఇక్కడ ఏమన్నా ఇట్లా ఫ్రీగా ఉండే టైంలో ఇక్కడ మేము పిల్లలతో ఇలా ఆడుకుంటూ ఉంటాము అప్పుడప్పుడు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనుకొని ఇలా ఆడుకుంటూ ఉంటాము. వాళ్ళు టైం పాస్ కావాలి కదా, సండే కదా. ఇంకెక్కడా పోయేలే మేము, ఇల్లు వదిలేసి ఇంక ఇక్కడ ఇంట్లోనే ఉంటాము. టూరు ట్రిప్పు అనేసి 1 ఇయర్కి ఒకేసారి లేదా 2 సార్లు పోతాం అంతే. మేము అప్పుడప్పుడు ఏం పోయలే. ఇంకా మా పిల్లలకి ఫిలం థియేటర్ ఎలా ఉందని కూడా మా వాళ్ళకి తెలీదు చిన్నప్పటి నుంచి. ఇంకా వాళ్ళు అడగలేదు, మేము తొడుకొని పోలేదు. ఇంకా వాళ్ళ డాడీతో అయితే ఆడుకుంటూ ఉంటారు ఇట్లా అప్పుడప్పుడు. ఇంక నేను ఈరోజు నైట్కి వచ్చేసి మధ్యాహ్నం చేసిండే పూరి, ఆలుగడ్డ సాగుంది, దాన్నే నైట్ కూడా చేసేసాను. ఇంకా కొంచెం రైస్ కూడా ఉండింది. ఈరోజు డిన్నర్ అంతే మాది స్పెషల్. శ్రావణ మాసం కదా, ఇంక మేము ఇంకా 15 డేస్ 20 డేస్ ఇంకా నాన్ వెజ్ అయితే తీసుకురాము. ఇంకా ఒక అన్నీ క్లీన్ చేసుకునేది సరిపోతుంది మాకు. ఇంకా పండుగ రోజు అయితే మేము పండగ అయితే చేసుకునే లేదు, వ్యాపారంలో బిజీగా ఉండిపోతాము. ఈ వీక్ ఫస్ట్ వారం కదా, నెక్స్ట్ వీక్ పండుగ, మూడో వారం అయితే మేము ఇంట్లో పండుగ అయితే చేసుకుంటాము. ఇంకా పండుగ రోజు ఇంక నెక్స్ట్ వీక్ నుంకే మేము పండుగకి వ్యాపారంకి అయితే అన్ని ఏమేమి కావాలో అన్నీ తెచ్చుకుంటాము. ఒక వారం ముందరగానే అన్ని బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకుంటాము.
డాడీ. నువ్వు ఈ దాంట్లో పెట్టాలా? నీకు ఇష్టమైనది ఇక్కడ యాదైనా ఒకటి. 2, 3, 4.
పెట్టు. నాకు తెలియదు, నీకు వస్తుంది, నేను నీకు చెప్పలే.
ఇందా.
నేను అడిగాను.
అడిచ్చేయి, నువ్వు ఆడుతా ఉండవు కదా, జీవికి ఇచ్చేయి, జీవికి ఇచ్చేయి.
జీవి ఫస్ట్ స్టార్టింగ్ యాడ్ పెట్టేసేసాడు.
ఆహా, ఇది మూసేసాక వేయలే. వీళ్ళంతా ముందర ఉండారు కదా, మూసేసాక వేయలే. అట్లా పెట్టేసి ఒకే షాట్లో లేపేస్తుంది కావేరి.
కాదు, ఫస్ట్ పెట్టేసా.
నేను గోడ కడతాను పక్క రాకుండా.
వేరే.
ఇప్పుడు యాడ పెట్టాలా?
యాడ యాడుండవు?
ఈడే ఉండే ఇంట్లో.
నేను పెట్టాను, ఈడ ఉండవా? సరే, ఇది పెట్టు ఈడ.
ఈడికి పెట్టు. ఇది కావేరి ఎత్తి. ఈడ ఈ పక్క కావేరి ఎత్తేయచ్చు.
నాది ఎత్తేసేసా. నేను లేపేసి, నన్ను లేపేసి.
నెక్స్ట్ మంత్రికి టార్గెట్ ఉండు. కావే ఆడిన ఇప్పుడు.
ఇది
హాయ్ కొట్టేస్తాను, ఆడపెడతాను.
ఇట్లా అంటే కప్పుడు నేను ఇట్లా ఎత్తేస్తుంది.
ఇది అయ్యేలే. ఇది బ్లాక్ లైన్లోనే పోతుంది. వెయిట్ కట్టలేక వస్తుంది.
నువ్వు అట్లే రావాలనా? చిన్నప్పటి నుంచి ఇది ఉంది చదరంగ అనీష్, కానీ నాకు అర్థమే అయ్యలేదు.
కవే కొట్టేస్తాను నిన్ను.
ఏ ఇట్లా ఇది మాత్రమే పోయేది. ఏడు ఉండా నేను.
యాడ పెడుతుంది?
ఇది ఉండ కదా, ఇటు పెడితే.
లోపల.
మీ డాడీ తలపైన చేపెట్టుకోండాడు, ఏ మాట ఇది?
చదరంగ అంటే ఆడు. నువ్వే నువ్వే. Good bye.
Single షూట్లో డాడీని లేపేస్తావా? ఆడు.
ఆడుతుంది. చెక్.
డాడీ చూస్తా ఉన్నాడు కానీ ఆడలేదు.
ఆడాడి
మీరే ఆడుకుంటారు.
రా ముందుకు.
నేను చూస్తాను, మీరు ఆడారా?
అయితే
ఫ్రెండ్స్, ఇప్పుడుదా తినింది లంచ్, డిన్నర్ అయిపోయింది. కానీ స్కిప్పింగ్ తినింది అరిగే దానికోసం స్కిప్పింగ్ చేస్తా ఉంది.
డిన్నర్
జీవి ఒక పక్క, కావ్య ఒక పక్క. వాకింగ్ చేసే అయ్యలేదు. ఈ పక్క చాలా కుక్కలు ఉన్నాయి.
కావే ఇద్దరు ఒకటి చేసేద్దాం దా.
ఎంతవరకు?
ఇద్దరు దగ్గర దగ్గరగా రండి. ఇప్పుడు టైం వచ్చేసి 9, కరెక్ట్గా 9 గంటలు.
సరే వచ్చి నేను జంప్ చేస్తా.
ఏమయ్యా
జీవి చేస్తా, నేను జంప్ చేస్తా.
అయ్యా రా దగ్గరికి.
నాకు భయం.
తగులుతుంది అనక. డిన్నర్ అయిపోయినాక ఇప్పుడు చేస్తాండారు. అందుకే చెప్పింది నీ నువ్వు చెయ్యి, కావ్య జీవి జీవి చేస్తుంది.
ఫస్ట్ చేస్తా అంటే మీ ఇద్దరు.
అది రూఢియే ఇప్పుడు లేదేమో.
పోవాలి కదా.
దగ్గరకు రండి.
3 2 1. వెనకాల రోడిపో. జీవి నిలిపేసినాక నేను నిలిపితే మరి వెనకాల కుక్కలు వస్తాడు వచ్చేయడు.
ఏమయ్యా?
ఇది మా ఎదురింటోళ్ళు. హాయ్ బోల్, హాయ్ బోల్.
హాయ్ శ్రే.
శ్రే దగ్గరకు. శ్రే శ్రే శ్రే.
<laughs>
పోయి కాక్రోచ్.
అంతేనా?
మెంటల్.
అందుకే చెప్పేది వాకింగ్ చేయాలని దినాము. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసినాను. మండే కదా, ఇప్పుడు సోమవారం. స్కూల్కి అయితే పిల్లలు వెళ్ళిపోయారు, టిఫిన్ అంతా చేసేసి. ఇంకా ఇప్పుడు శ్రావణం కదా, ఇప్పుడు ఇంకా కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నాను మొత్తము. ఇవంతా క్లీన్ చేసుకుంటా ఉన్నాను. అంతా అయితే అవతల పెట్టేసినాను ఇక్కడ ఉండింది బాక్సెస్ అంతా. ఇవంతా క్లీన్ చేసుకోవాలి. కిచెన్ సింక్లో అంతా ఇంత ఒకటి ఉంది. పొద్దున్నే చేసింది ఇది నా టిఫిన్, స్కూల్కి ఎత్తుకపోతారు కదా అందుకని. ఇంకా వంట అయితే మధ్యాహ్నానికి పొద్దున్న అన్నము సాంబార్ చేసేసినాను. ఇంక మధ్యాహ్నం ఏం లేదు, ఇవంతా క్లీన్ చేసుకోవాలి అయిపోతాయి ఇచ్చేసి. కిచెన్ ఇవంతా చూడండి, ఇవంతా క్లీన్గా కడుక్కోవాలి అయిపోతుంది. కిచెన్ ఇప్పుడు క్లీన్ చేసుకుంటే నెక్స్ట్ ఇంకా రేపు మొన్నడైతే ఇంకా వేరే పనులు అయితే చేసుకోవచ్చు. ఇవంతా అయితే స్పార్కింగ్ అంతా కడిగేయాలి అయిపోతూ. ఇక్కడ పెట్టేసి నేను బాక్సెస్ అన్ని ఇక్కడ ఉన్నాయి. ఇవంతా ఎత్తి పెట్టేస్తే ఇంకా అవన్నీ క్లీన్ చేసుకొని ఇక్కడ పెట్టుకుంటాను. కడిగినవి ఇక్కడ పెట్టినాను, మసాలాస్ అంతా ఇక్కడ పెట్టినాను బాక్సెస్. ఇవంతా ఇంకా కడుక్కోవాలా, ఇవంతా ఉంది దీంట్లో పాత్రలన్నీ ఎత్తేసి కడుక్కోవాలా ఇవన్నీ. ఇంక ఈ వీక్ అంతా ఇవి క్లీన్ చేసుకుంటే ఇల్లంతా నెక్స్ట్ వీక్ ఇంకా నేను ఇంకా అయితే అంగడేసేస్తాను సోమవారం, ఇంకా నెక్స్ట్ సోమవారం ఇంకా అనుకున్నాను. ఫస్ట్ ఇంట్లో క్లీన్ చేసుకునేస్తాము అనేసి ఇప్పుడు ఇంకా రెడీ చేసుకుంటా ఉన్నాను. ఫుల్ కోల్డ్ అయిపోయింది. ఇదిగోండి ఇంత కడిగేసాను ఇప్పుడు. ఇవన్నీ కడిగినాను మధ్యాహ్నం అంతా. ఇప్పుడు టైం 3:30 అవుతా ఉంది. ఇవంతా కడిగేవాటికి ఫుల్ టైర్డ్ అయిపోయింది. కొంచెం రెస్ట్ ఎత్తుకొని ఇవంతా కడిగినాను సెల్ఫ్లో. ఇంక ఇక్కడ ఉండే పాత్రలు వచ్చేసి ఇక్కడ అవతల కడుగుతాను ఎప్పుడైనా, ఇప్పుడు కానీ నేను అవతల కడిగేది ఆరాంగా ఉంటుంది ఇక్కడైతే. చూడండి ఇక్కడ కడిగేసి నేను ఇంకా కొంచెం అక్కడ ఉంది స్టాండ్ అంతా ఇంకా ఉంది, అవన్నీ ఎత్తల్లా. ఇక్కడ పొద్దున్నే కడిగింది ఇది ఇవంతా. ఇంకా ఈ సెల్ఫ్లు అంతా కడగాల. ఇగో ఇదంతా ఎత్తేసి నేను లాస్ట్లో ఉంది, లాస్ట్ దాంట్లో తీయాల. ఇవన్నీ కడిగేపటికి ఫుల్ చేయిలంతా ఫుల్ నొప్పులుగా ఉంది. ఇది ఈ కిటికీ కడిగేపటికే ఫుల్ టైర్డ్ అయిపోయింది నాకైతే. ఫుల్ అప్పుడప్పుడు కడుగుతూ ఉంటే కూడా ఇది ఇక్కడ స్టవ్ ఉంటుంది కదా, ఫుల్ గలీజ్గా అయిపోయింది మొత్తం. కడిగేపటికి 1 అవర్ పట్టింది ఇవంతా కడిగేకి. ఇది మాత్రం కడిగేకి, ఈ సెల్ఫ్లు మాత్రం కడిగేకి 1 అవర్ అయింది. పాత్రలు అయితే ఆరాంగా కడిగి కడిగి పెట్టేయచ్చు. ఇంక ఇవంతా ఫుల్ సాయంత్రం బట్టికి క్లీన్ చేసుకోవాలా. ఇప్పుడైతే నేను కాఫీ పెట్టుకుంటాను. సన్ రైజ్.
అప్పుడప్పుడు 1 మంత్ 2 మంత్కి ఒకసారి కడుగుతాను. ఇవంతా 2 మంత్ 3 మంత్స్కి ఒకసారి కడుగుతాను. ఇక్కడ మాత్రం కిటికీ అంతా 1 మంత్కి డైలీ, అంటే ఈ స్టవ్ వాష్ చేసినప్పుడు ఇది వాష్ చేసుకుంటాను. ఇంక ఈ పొద్దు కాఫీ పెట్టుకున్నాను. ఈ పొద్దు వచ్చేసి కిచెన్ క్లీన్ చేసుకుంటే ఇంకా రేపు కిటికీలు డస్టింగ్ ఇంకా మాఫేలా ఇంకా 2 డేస్లో అన్నీ క్లీన్ చేసుకుంటా. 1 వీక్లో అయితే అన్నీ క్లీన్ చేసుకునేస్తాను. ఇంక ఇవంతా క్లీన్ చేసేప్పటికి నాకు ఫుల్ కోల్డ్ అయిపోతుంది. ఇంకేం పిల్లలు కూడా వచ్చేస్తారు. ఆల్రెడీ వాళ్ళకి రైస్ సాంబార్ అయితే ఉంది. ఫుల్ కోల్డ్ అంటే నేను ఎక్కువగా వాటర్లో ఉంటే కోల్డ్ అయిపోతుంది నాకు వచ్చేసి. ఇంకా అంతా కడిగేయాల, ఇంకా ఉంది కదా స్టాండ్లో, అది కూడా తీసుకొని వచ్చి పదైతే కడిగేస్తాను. నైట్ పాటు క్లీన్ చేసి కిచెన్ అయితే నీట్గా ఎత్తి జోడిచ్చేస్తాను.
మన నిద్ర వస్తుంది.
ఆడ కొనుక్కొని ఇట్లయ్యి లేయి, అటు తేముంది. ఇప్పుడు ఎత్తుకొచ్చి సామాన్లు అంతా వేస్తాను. ఏమయ్యా అబ్బా ఇంకా ఉంది కడిగేది.
మా మైక్ ఎప్పుడు వస్తుందంట?